హాయ్ స్టూడెంట్స్, సో త్వరలో మనం నూతన సంవత్సర వేడుకల్లోకి వెళ్తుంటాం మనం. సో ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో 2018లో చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి రిపీట్ చేయకుండా మళ్ళీ 2019లో కేవలము చదువుకోవడానికే మీ సమయాన్ని వెచ్చించి, కేవలము మీ డబ్బులను చదువుకోవడానికి, పుస్తకాల కోసం లేదా పరీక్షల కోసం లేదా మీకు ఉద్యోగం రావడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలో అలాంటి వాటి కోసం మీ సమయాన్ని, మీ డబ్బులను ఖర్చు చేయాలి. చాలామంది విద్యార్థుల్ని అబ్జర్వ్ చేస్తాను. నాకు తెలిసిన పిల్లలు, ఈవెన్ నా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన పిల్లలు ఎక్కువగా దేనిపైన అంటే ఇన్స్టిట్యూట్స్ పైన డిపెండ్ అవ్వడానికి ట్రై చేస్తుంటారు. సో వాళ్లకు లాస్ట్ ఇయర్ వచ్చిన ర్యాంకును బట్టి కానీ, దానిలో 10,000 మంది కోచింగ్ తీసుకుంటే ఒకడికో ఇద్దరికో వస్తుంది, లేకపోతే నలుగురు ఐదుగురికి వస్తుంది అంతే. సో దాన్ని చూసి పిచ్చోళ్ళలాగా వెళ్ళి అక్కడ జాయిన్ అవుతారు. నేను జాయిన్ అవ్వద్దని చెప్పట్లేదు, కానీ కోచింగ్ సెంటర్ అనేది ఓన్లీ 30% మాత్రమే. సో మిగతా 70% మీరు కూర్చొని చదువుకోవాలి, మంచి బుక్స్ వాడాలి, మంచి ఎగ్జామ్స్ రాయాలి, మంచి గైడెన్స్ ఉండాలి. ప్రతి ఒక్కటి మంచిగా ఉన్నప్పుడు మాత్రమే మంచి అయిన జాబ్ వస్తుంది, ఉద్యోగం వస్తుంది. చాలామంది ఏంటంటే పలానా కోచింగ్ సెంటర్లోనే జాయిన్ అయితే నాకు ఉద్యోగం వస్తుంది అనే అపోహలో ఉన్నారు. సో అలా ఉండకండి. ఎందుకు అనంటే కోచింగ్ సెంటర్ అనేది ఓన్లీ గైడెన్స్ మాత్రమే. Coaching centre never carries job, job తీసుకొని రాదు. అలా ఏది ఉంటే ఆ కోచింగ్ సెంటర్లో పలానా XYZ top coaching సెంటర్లో జాయిన్ అయిన వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, ఒకటి. రెండోది, dependency of coaching centre చాలా తక్కువ ఉండాలి. రెండోది, పుస్తకాలు, మెటీరియల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలామంది పిల్లలు కోచింగ్ సెంటర్స్ ఇచ్చే మెటీరియల్ చదువుకుంటున్నారు. ఒకప్పుడు 2015 క్రితం కోచింగ్ సెంటర్ వాళ్ళు ఇచ్చే మెటీరియల్స్ చాలా సూపర్గా ఉన్నాయి, నేను యాక్సెప్ట్ చేస్తాను. కానీ ఎప్పుడైతే యూపీఎస్సీ ప్యాటర్న్ అడాప్ట్ చేసుకోవడం స్టార్ట్ చేశారో, సో లోతుగా క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి దానికి మంచి రెఫరెన్స్ బుక్స్ వాడుకోవాలి. చాలామంది విద్యార్థులు డబ్బులను అనవసరమైన వాటి కోసం ఖర్చు పెడుతున్నారు, కానీ పుస్తకాలకు కానీ మంచి ఎగ్జామ్స్ రాయడానికి తీసుకోవట్లేదు. ఒకటి, మంచి ఎగ్జామ్స్ రాయండి. ప్రతిరోజు పరీక్ష రాయమని ప్రతి వీడియోలో చెప్తాను. ఎందుకు చెప్తానంటే మంచి పరీక్ష రాయడం, మంచి ఆహారం అయితే ఎలా తింటామో మంచి పరీక్ష రాయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా సో మంచి పుస్తకాలు తీసుకొని మంచి ఎగ్జామ్స్ రాయడానికి ట్రై చేస్తారు. వాళ్ళ కాంపిటీషన్ ఉండాలంటే ఖచ్చితంగా ఉండాలి. ఇంకోటి ప్రాముఖ్యమైన విషయం, గైడెన్స్ అనేది ఉండాలి ఖచ్చితంగా. వితౌట్ గైడెన్స్, గురువు లేని విద్య గుడ్డిది. చాలామంది విద్యార్థులు ఇండివిజువల్గా ప్రిపేర్ అవుతున్నారు. మంచిది, మీకు ఫైనాన్షియల్ స్టేటస్ బాగలేదు అందుకోసం ప్రిపేర్ అవుతున్నారు. చాలామంది విద్యార్థులు కోచింగ్ సెంటర్ పైన ఆధారపడుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే నెంబర్ ఆఫ్ కోచింగ్ సెంటర్స్లో ఐఏఎస్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఎక్కడా క్లాస్ చెప్పట్లేదు. సో అదే మెయిన్ ప్రాబ్లం ఇక్కడ వచ్చిందంతా. అందుకోసం చాలామంది విద్యార్థులు ఫెయిల్ అవుతున్నారు. గైడెన్స్ అనేది చాలా ప్రాముఖ్యమైనది, అది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి నా పర్సనల్గా మీకు చెప్పదలుచుకున్న విషయం, చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు, సార్ నేను పేదవాడిని, లేకపోతే నాకు డబ్బులు లేవు, లేకపోతే నా బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, లేకపోతే మా అమ్మ నాన్న చదువుకోలేదు, లేకపోతే ఇంకా so and so XYZ reasons చెప్తున్నారు నాకు. ఏమనంటే నాకు ఉద్యోగం రాదేమో సార్ అని. నేను ఒక క్వశ్చన్ స్ట్రేట్గా అడుగుతాను మిమ్మల్ని. సో క్వశ్చన్ ఏంటంటే, ఒక పేపర్ వేసుకునే తను భారతదేశానికి ప్రెసిడెంట్ అయ్యారు, ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి అమెరికాకు అధ్యక్షుడయ్యాడు. సో మరి మీరు అంతకన్నా బెటర్ కదా, ఓకేనా? మీకు అన్ని ఫెసిలిటీస్ ఇచ్చారు కదా. తను పేపర్ వేసుకుంటూ ప్రెసిడెంట్ అయ్యారు, తన గోల్ను ఎక్కడా వదిలిపెట్టుకోలేదు. ఇక్కడ సక్సెస్ అయిన వాడికి ఫెయిల్యూర్ అయిన వాడికి ఒకటే డిఫరెన్స్, ఎప్పుడైతే చివరి వరకు మీ ప్రయత్నం ఉండదో డెఫినెట్గా ఫెయిల్ అవుతారు. ప్రయత్నం అనేది చివరి వరకు స్థిరంగా ఉండాలి, కష్టపడాలి. సో ఓవర్ నైట్ సక్సెస్ రాదు. So step by step, step by step, so ప్రతిరోజు డిసప్పాయింట్ కాకుండా పైకి వెళ్ళడమే సక్సెస్కు, విజయానికి నాంది. గుర్తుపెట్టుకోండి, మీ ప్రయత్నం సరిగా ఉంటే, మీరు కష్టం సరిగా చేస్తే, మీ శ్రమను కరెక్ట్గా రూపొందిస్తే ఖచ్చితంగా వస్తుంది. రాదు అనే సమస్యను ఉండదు. నా వీడియోస్ కింద కామెంట్స్ పెడుతుంటారు, sir without coaching with your guidance we passed constable SI group 2 అని పెడతారు. మరి వాళ్ళకి ఎలా వచ్చింది, మీకు ఎలా రావట్లేదు? వాళ్ళు ఏంటంటే వాళ్ళు గైడెన్స్ తీసుకొని వాళ్ళ ఒక నమ్మకం వాళ్ళకి ఏంటంటే మేము చివరి వరకు ప్రయత్నిస్తాము. ఒకవైపు వెళ్తూ ఉంటే ఆ వైపుగానే చూడాలి. చాలామంది డైరెక్షన్స్ ఇటు అటు చూస్తారు. అదే మెయిన్ రీజన్ యాక్చువల్గా ఫెయిల్ అవ్వడానికి. సో మీరు మీ పైన ఆధారపడడం నేర్చుకోండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి my dear students, మీరు ప్రయత్నించే దాన్ని చివరి వరకు ఆగకూడదు. ఎప్పుడు ఆగాలంటే ఉద్యోగం వచ్చింత ఆగాలి. సో ఉద్యోగం వచ్చేంత వరకు, ఎగ్జామ్ రాసేంత వరకు కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెడితే ఉద్యోగం వస్తుంది. ఒక 10 రోజుల్లోనే, 20 రోజుల్లోనో, నెల రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం రాదు. అట్లీస్ట్ చిన్న జాబ్లో అయితే ఒక 4 months, గ్రూప్ 2, గ్రూప్ 1 అలాంటి ఒక 6 months కేటాయించాలి. సో సరైన విధానంలో ప్రయత్నించాలి, అప్పుడు మాత్రమే వస్తుంది. ప్రయత్నం అనేది అంత సులువుగా, జాబ్ అనేది అంత సులువుగా వస్తే అది ఉద్యోగం ఎందుకు అవుతుంది? మీరు ప్రయత్నం కరెక్ట్గా చేయండి. సో మంచి గైడెన్స్ తీసుకోండి, మంచి ఎగ్జామ్స్ రాయండి. చాలామంది నెగిటివ్ యాటిట్యూడ్తోనే ఉన్నారు. సో ఆ నెగిటివ్ యాటిట్యూడ్ అనేది మిమ్మల్ని బ్యాక్ తీసుకొస్తుంది. బీ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది ఉద్యోగం. సో ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, 9550096412. Wish you all the best. Thank you.